ఉదర్ కార్డులు ఉంటుంది. ఇంటి స్థలాలకు హక్కుల రికార్డు కల్పిస్తారు సార్. రైతులకు ఉచిత న్యాయ సహాయం ఉంటుంది. గ్రామ రెవెన్యూ రికార్డులు నిర్వహించడం కూడా ఇందులో ఉంది సార్. ఈ ఆర్ఓఆర్ చట్టం ఇరవై ఇరవై ఐదు గురించి గౌరవ ఆర్డీఓ.
భూభారతి కొత్త ఆర్ఓఆర్ చట్టం అవగాహన సదస్సుకు ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ జగిత్యాల శాసనసభ్యులు మరియు గౌరవ కలెక్టరు కలెక్టర్ గారు మరియు మండల స్థాయి అధికారులు, ప్రతినిధులు, మాజీ భారతి చట్టం గౌ ముఖ్యమంత్రి గారు.
గంగ ఎవరు? సత్యమ్మ, గొల్లపల్లి సత్తమ్మ. ఏం పేరు రా? గొల్లపల్లి సత్తమ్మ, ముందులో రాయమల్లు, లతశ్రీ, మంగ ఎవరు బిడ్డ? నువ్వే మల్లేషు ఓ రాజు, మీ అమ్మగారు వాళ్ళు ఎవరు? చిన్న రాములు ఎవరు? రాములు, రాములు, రాములు,
బత్తిని సరిత, బొల్లారపు హనుమంతు,
బిడ్డ. ఇవన్నీ కూడా
అన్నవేని మల్లవ్వ, ఇట్లా అన్నవేని మల్లవ్వ, సుంకం అజయ్, బుక్య లత లలిత బుక్య లలిత,
మళ్ళా చూడరా,
సయ్యద్ ఖాదిర్
చేతికెళ్ళి కాలే వాడు
సార్,
లక్ష్మి,
ఇచ్చినాక మాట
అర్పపల్లి సింగారపు లక్ష్మి, సుగుణ పప్పుల అర్పపల్లి, తిరుపతి పోదుగోడి లావణ్య.
ముత్తునూరి మమత లక్ష్మీదేపల్లి, మైలారపు చిన్నలక్ష్మి లక్ష్మీదేపల్లి, లక్ష్మీదేపల్లి
పేరు చదువు, పేరు చదువు, పేరు చదువు.
సుమిత్ర,
లావణ్య రాణి
నలిగంటి లావణ్య అంటున్నారు. పోతారం మామిడి లక్ష్మి,
చదువు, చదువు బిడ్డ నిలబడదు.
లాలవ్వ, జుట్టు షా, రంగాపేట శీలం లత అయిపోయింది.
లావణ్య కరెక్ట్
తర్వాత ఎనకందుల జమున, గడ్డం ఉమారాణి, మొత్తం
ఇట్లా పక్కన ఏం పేరమ్మా?
ఉమారాణి, గడ్డ
గడ్డ ఉమారాణి
గడ్డ ఉమారాణి.
మళ్ళీ ఎటు మధుశేఖర్ పట్ట కలవట్లేదు
కేంద్రీకరణతో బాధ్యతను, జవాబుదారీతనాన్ని పెంచే విధంగా చట్టం అమలు. రెండవది, మార్గాన్ని సుగమము, సులభము చేసి నియమాల. ఇక నాలుగోది, సుపరిపాలనా సూచిక, పారదర్శక దీపిక, మెరుగైన తెలంగాణ భూభారతి ఆధారంగా యూజర్ ఫ్రెండ్లీ డిజిటల్ వ్యవస్థ దృఢ సంకల్పానికి ఓ గీటురాయి. ఎన్కంబరెన్స్ సర్టిఫికెట్లు, రిజిస్టర్డ్ దస్తావేజులు తదితర సమాచార సేవలు. భూమిత్ర చాట్ బాట్ అధునాతన మార్గ నిర్దేశనం, ఏఐ ఆధారిత చాట్ బాట్తో భూమిత్ర సహాయం. తెలంగాణ భూభారతి కృత నావిగేషన్ సులభ సాధ్యం. చట్టబద్ధత. భూభారతి రెండు వేల ఇరవై ఐదు ఆర్ఓఆర్ చట్టం ఒక బలమైన శాసనం. భూరక్షక్ ప్రభుత్వ భూముల రక్షణలో పౌర భాగస్వామ్యం. దశల వారీ మార్గదర్శనంతో ప్రతి మాడ్యూల్ సమర్థ వినియోగం. ఈ నాలుగు స్తంభాల తెలంగాణ భూభారతి చట్టం తెలంగాణ రాష్ట్రంలో ప్రతి రైతుకు ఓ ఆత్మీయ చుట్టం. భూభారతి పోర్టల్కు స్వాగతం, సుస్వాగతం.
మార్చడం జరిగింది. ఆ తర్వాత ధరణి అనే ఒక కార్యక్రమాన్ని గత ప్రభుత్వ హయాంలో ఏర్పాటు చేసి చేసినప్పుడు దాంట్లో కొన్ని విమర్శలకు తావిచ్చిన సమస్య మనం చూసినాం. కొంత భద్రత కూడా ఉన్నదని చెప్పి కూడా అప్పుడు భావించినాం. అదేవిధంగా చేసే కంటే ముందు L R U P scheme, land records upgradation scheme పెట్టి ప్రతి గ్రామంలోనే అప్పుడున్న విఆర్ఓ కావచ్చు, తహసీల్దార్ను ఒక కుర్చీ టేబుల్ వేసి కాగితం ఇచ్చి మరీ చేసాం. అయితే ఆ సందర్భంలో ఆ ఎల్ఆర్యూపీలో ఏదైతే వచ్చినాయో అవి మళ్ళీ ధరణిలో నమోదు చేసిన సందర్భంలో కొన్ని అవకతవకలు జరిగింది. ఆ అవకతవకలను మనం మళ్ళీ జరిగిన వాటి మార్పు చేసుకోవాలంటే చాలా ఇబ్బంది అయింది. మరి ముఖ్యంగా నాకు కూడా కొన్ని తెలిసి ఉండే, ఎందుకంటే ప్రజా జీవితంలోకి వచ్చినాం, చాలాసార్లు చాలామంది సమస్యలు చెప్పింది. కలెక్టర్ గారిని అడిగినా కానీ మరి ఇప్పుడు మనం అంతా ఫ్రీజ్ అయి ఉన్నాయి, మనం ఏం చేయలేని పరిస్థితి. ఆ తర్వాత ఒక్కటొక్కటిగా ఒక్కటొక్కటిగా కొంత మళ్ళీ మనకు అవకాశాలు కల్పించింది. ఉదాహరణకు ఒక సర్వే నెంబర్ మనకు బ్లాక్ లిస్ట్లో పడి ఉంటే ఆ మొత్తం సర్వే నెంబర్లో ఎకరమో రెండు ఎకరాలు కెనాల్లో పడి ఉంటే ఆ సర్వే నెంబర్లో వంద ఎకరాలు కూడా మనకు రిజిస్ట్రేషన్ అయ్యేది కాదు.
గతంలో ఆర్డీఓ గారికి అప్పీల్ చేసేసుకుంటే వాళ్ళు దానికి ఎక్స్క్లూడ్ చేసి మిగతా చేసేవాళ్ళు. తర్వాత ఏమైంది, దాదాపు ఒక రెండు సంవత్సరాల వరకు కూడా, ఉదాహరణకు మన వరద కాలువలో కావచ్చు, ఎస్ఆర్ఎస్పిలో కావచ్చు, మనకి కాలువలు తవ్వినప్పుడు కొంత అవార్డు పాస్ అయ్యి కొన్ని భూములు పోయినాయి ఉంటాయి. పోతే సర్వే నెంబర్ సర్వే నెంబర్ మనం రిజిస్ట్రేషన్ చేసుకునే పరిస్థితి లేదు. మనకు అవసరమై ఉంటుంది, పక్కోడు కొనుక్కుంటాడు, బిడ్డ పేర్లు ఉంటుంది, ఇల్లు కట్టుకుంటాడు, పిల్లలు చదువులకు పోతారు. అద్దె అమ్ముకుంటే రిజిస్ట్రేషన్ అయ్యేది కాదు. భయాన్ని ఇచ్చినోడు ఒక దిక్కు టెన్షన్, ఈ డబ్బులు తీసుకున్న వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయని పరిస్థితి. ఇది నాకు కూడా ఎదురైంది మలయాళ మండలం ఒక జాగ అనుకుంటా, దాదాపు రెండు సంవత్సరాలు పెట్టింది. సో అట్లాంటివన్నీ కూడా మారినాయి. రెండవది, ఇంతకుముందు మిత్రులు రాజేంద్ర రెడ్డి గారు చెప్పినట్టు ఇందామని చెప్పి అట్లే కూర్చున్నాం. ఉన్నప్పుడు చాలా విషయాలు చెప్తుంటే ఒక మంచి విషయం నా దృష్టికి వచ్చింది. మనం పొలాలు ఉంటాయి, మనం ముందర దాంట్లోకి వెళ్ళి వెనుక వెనుక అన్నిటికీ తోవలు ఉంటాయి కదా. ఈఆర్ఏ ముందటోడు వెనుకోడు కొనియాక పెద్ద కొట్లాట్లు వస్తున్నాయి. ఇవాళ భూభారతి చట్టంలో ఆ ఈజ్మెంట్ యాక్ట్ అని అంటే కొన్ని ఏళ్ళకి ఎవరెవరైతే నడుస్తున్నారో అది కూడా పొందుపరచడం అని చెప్పి ఆ రోజు చెప్పంగా ఆ ఇంటర్వ్యూలో నేను విన్నాను. ఈ కాగితంలో ఎక్కడ ఉన్నాయో చూసినా కానీ ఇది నాకు ఇచ్చిన కాగితాలు లేవు. తప్పకుండా చట్టంలో చేసే ఉంటుంది. ఎందుకంటే మన కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, తహసీల్దార్ గారు రెవెన్యూ డిపార్ట్మెంట్ కాబట్టి మాకు అంత డిపార్ట్మెంట్ అన్నీ లోతుగా అధ్యయనం చేయలేము. కానీ తప్పకుండా మీరు చేసే ఉంటారు. చేయకపోతే చేయాలి, చేసి రేపటి నాటి సమస్య వచ్చినప్పుడు పరిష్కరింప చేయాల్సిన అవసరం ఉంటుంది. సో మొట్టమొదలు ఈ రెవెన్యూ చట్టం పైన రెవెన్యూ అధికారులు విఆర్ఓ నుండి మొదలు పెడితే అందరూ కూడా పూర్తి స్థాయిలో అవగాహన పొంది ఉండాలి. రెండవది, కొంత వారు కొంత భయాన్ని కాకుండా అపోహ, ప్రజలలో ఉన్న అపోహను వారు వెలుగుచ్చిన రాజేందర్ రెడ్డి గారు. మరి విఆర్ఓలు ఉండాలి అనే విషయాన్ని రామచంద్ర రెడ్డి అన్న చెప్పిండు, ఉండాల్సిందే, ఈ ప్రభుత్వం కూడా చేసింది. కానీ గతంలో పటేల్ పట్వారి విధానం ఉన్నప్పుడు ఆకప్పుడు పెద్ద ఎత్తున మనందరికీ తెలుసు వతందారి విధానం ఉండే, దాన్ని అప్పుడు పివి నరసింహారావు గారు ఆ కాలంలో తీసేసారు.
సార్ ఫోటో పెట్టు.
పటేల్ పట్వారి విధానం ఉండే, దాన్ని వెంగళరావు గారి సమయంలో కొంత, ఎన్టీ రామారావు గారి సమయంలో కొంత కూడా పోయింది.
ఫ్లాష్ రాలే, ఫ్లాష్ రాలే.
ఆ తర్వాత మరి విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థ వచ్చింది. వచ్చినాక మనం కొన్నిసార్లు రికార్డులలో దిద్ది ఎన్నో కేసులు మనం చూసిన మాట వాస్తవంలో ఎన్ని జరిగినాయో నాకు తెలుసు.
ఉంది.
మా ఆనంద్ అయితే ఎప్పుడు మొత్తుకుంటాడు, రంగపేట కాడ మాజీ సర్పంచ్ ఇక్కడే ఇక్కడ ఉన్నాడు, చాలా ఇబ్బందులు అయినాయని చెప్పి కనబడండి ఆనంద్ గారు.
ఉంది ఉంది ఈ ఒక్క ఫోటో నాకు పంపి.
సో చాలా ఇబ్బందులు అయినాయి. మరి అలాంటివన్నీ కూడా మనం తప్పకుండా చూడాల్సిన అవసరం ఉంది. అయితే ఈ బుక్ తిరిగేసినప్పుడు ఒక విషయం తక్కువ పేజీ గుర్తొచ్చింది. మీరు ఏదైతే చెప్పిండ్రో అది చాలా స్పష్టంగా అంతకుముందేమో ముప్పై ఒకటి వరకు అప్గ్రేడ్ చేస్తారు, చేసినాక అది మనం చూసుకోవచ్చు అని చెప్పి ఇక్కడ పెట్టారు. ప్రతి సంవత్సరం డిసెంబర్ ముప్పై ఒకటి నాడు గ్రామ రెవెన్యూ రికార్డులను ప్రింట్ తీసి భద్రపరుస్తారు. ఆ భద్రపరిచినప్పుడు మనం చూసుకొని ఆబ్జెక్షన్ ఉంటే వెంటనే మనం చెప్తే మనం తప్పకుండా మనకు ఒక భద్రత ఉంటుంది. మనం కూడా రైతులం. మా నాన్న చెప్తుండే నాకు, ఎందుకంటే ఒక ఇరవై ఇరవై ఐదేళ్ల కింద ఒక ముప్పై ఎకరాలు అన్ని తోటలు పెట్టి ఇట్లా కారు పోయి తాగేది నాకు అబ్బాయి చెప్పిండు, తమ్ముంది కూడా నాకే అబ్బాయి చెప్పిండు, దాదాపు ఇరవై సంవత్సరాల పైన. అప్పుడు మా ఫాదర్ చెప్తుండే, ఏదేమన్నా కానీ మనదంతా ఎవరు చేయరు, అందరికీ మనకు వల్ల, కానీ ఏదున్నా ప్రతి సంవత్సరం పహాని తెప్పించుకొని చూడాలని చెప్పి చెప్పేవాడు. మరి పహాని తెప్పించుకొని చూడాలి అని చెప్పి నేనంటే ఒక డాక్టర్, ప్రజల్లో సత్సంబంధాలు ఉన్నవాడిని, ఈజీగా వాళ్ళకి ఎప్పుడైనా తెచ్చిస్తారు. అంతకుముందు కావాలంటే డబ్బులు కట్టాలి, చాలాలు కట్టాలి, అవన్నీ ఉండే. ఇప్పుడుగా ఆన్లైనే వచ్చింది కాబట్టి అందరూ కూడా చూసుకోవచ్చు అని చెప్పి నేను భావిస్తున్నా. మరి అది విషయాన్ని కలెక్టర్ గారు మీ అందరు కూడా తెలియజేస్తారు. మరి తప్పకుండా ఈ వ్యవస్థలో మరి ఏదైతే భూభారతి చట్టంలో ఏర్పాటు చేసిందో నాలుగు మండలాలు అనుకుంటా కదా సార్, పైలట్గా తీసుకున్నది ఫోర్ మండల్స్. రాష్ట్రంలో నాలుగు మండలాలు, నాగర్ కర్నూలు, నారాయణపేట, ఇట్లా నాలుగు మండలాలు, ఖమ్మంలో ఒకటి, ఇంకొకటి, నాలుగు మండలాలు తీసుకున్నారు. ములుగు జిల్లాలో ఒకటి, నాలుగు మండలాలు తీసుకున్నారు. మరి మిగతా మండలాలలో ఏర్పాటు చేసే సందర్భంలో ఇది చేసి ఇప్పుడు మీలాంటి వాళ్ళు ఇచ్చే సలహాలు కావచ్చు, ఇంకా ఏదైనా రాతపూర్వకంగా కూడా మన గౌరవ తహసీల్దార్ గారికి ఇస్తే వారు మళ్ళీ కలెక్టర్ గారికి ఆర్డీఓ గారి ద్వారా కలెక్టర్ గారు పంపిస్తారు. లేదా మాకు చెప్పినా కానీ సలహాలు సూచనలు ఇస్తే తప్పకుండా రేపటి నాడు మళ్ళీ పొందుపరిచే అవకాశం ఉంటుంది. మార్పులు చేర్పులు చేసుకోవడానికి ఎల్లవేళలా అవకాశం ఉంటుంది. మరి ఇక్కడ ప్రజలు నన్ను గెలిపించి పంపించిన సందర్భంలో ఈ భూభారతి చట్టం అసెంబ్లీలో పెట్టినప్పుడు తీర్మానం చేసే దాంట్లో నాకు కూడా భాగస్వామ్యం కలిసినందుకు కల్పించినందుకు జగిత్యాల నియోజకవర్గ నాయకులకు, ప్రజలకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
తర్వాత ఆర్డీఓ ఆఫీసుల చుట్టూ, తర్వాత కలెక్టర్ ఆఫీసుల చుట్టూ తిరిగే ఆ బాధ అనేది మనకు తప్పుతూ ఉంటుంది. అండ్ మరీ ముఖ్యంగా కోర్టుల చుట్టూ తిరిగే బాధ అనేది తగ్గిపోతుంది కంప్లీట్గా కూడా. మనం ఇక్కడే మన డెసిషన్ తీసుకోవడం జరుగుతూ ఉన్నది. ఇది కాకుండా మనము ఈ పేపర్ టు ధరణి చట్టం మనం తీసుకొచ్చింది ఏంటంటే పేపర్ టు పేపర్ రిజిస్ట్రేషన్. నా దగ్గర ఒక ఐదు ఎకరాల పేపర్ ఉంది, ఐదు ఎకరాలు అది కరెక్టా కాదా అనేది లేదు, నేను వేరే పర్సన్కి అమ్మేసేయచ్చు. రిజిస్ట్రేషన్ ప్రకారం నేను ధరణి ధరణిలో స్లాట్ బుక్ చేసుకొని రిజిస్ట్రేషన్ చేసేసేయచ్చు. తహసీల్దార్కి తెలిసినా తెలియకపోయినా, నేనే ల్యాండ్ కరెక్ట్గా ఉందని తెలిసినా తెలియకపోయినా, నా దగ్గర ఒకవేళ అది ఫేక్ డాక్యుమెంట్ అని తెలిసినా తెలియకపోయినా కూడా నేను వెళ్ళి రిజిస్ట్రేషన్ చేయి, నేను స్లాట్ బుక్ చేశాను అంటే తహసీల్దార్ ఎంక్వైరీ చేసే అవకాశం లేకుండా రిజిస్ట్రేషన్ చేయాల్సిందే. దానివల్ల చాలా మట్టుకు తప్పుడు రిజిస్ట్రేషన్ జరిగాయి, చాలా మట్టుకు డబుల్ రిజిస్ట్రేషన్ జరిగాయి. ఒక పర్సన్ ఒక పర్సన్ రిజిస్ట్రేషన్ చేస్తాడు, మ్యూటేషన్ అవ్వకముందే వేరే పర్సన్ రిజిస్ట్రేషన్ చేస్తాడు, వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటారు, ఇతను రెండో ఇద్దరి దగ్గర డబ్బులు తీసుకుని వేరే మూడో అతను కూడా రిజిస్ట్రేషన్ చేయొచ్చు. సో ఇటువంటి ఎంక్వైరీ పవర్స్ అనేది తీసేయడం వల్ల తహసీల్దార్ ఎంక్వైరీ చేసే అవకాశం లేదు, అండ్ ఎంక్వైరీ చేసే ఇన్సెంటివ్ కూడా లేదు. చట్టం చెప్తుంది కాబట్టి ఎవరు ఉందా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, ఏదైతే తప్పులు జరిగాయో మీరు అందరూ కోర్టుకు వెళ్ళమని చెప్పి సింప్లీ చెప్పేస్తాం. సింప్లీ వెనక్కి వచ్చి ఎంక్వైరీ చేసుకుని గ్రౌండ్ లెవెల్లో నిజంగా పర్సన్ కాస్తులో ఉన్నాడా లేకపోతే జస్ట్ పేపర్ మీద ఉండి వేరే వాళ్ళకి నెక్స్ట్ రిజిస్ట్రేషన్ చేసుకుంటుండా, ఆ పేపర్ కరెక్టా కాదా, ఆ పేపర్లో ఏమైనా తప్పులు ఉన్నాయా, ఫేక్ డాక్యుమెంటా, అటువంటి ఎటువంటి ఎంక్వైరీ చేసే పవర్స్ మొత్తం ధరణి తీసేసింది. ఎందుకంటే ఎంక్వైరీ చేయాలంటే తహసీల్దార్ అనేవాడు ఊర్లోకి వస్తే ఎంక్వైరీ చేయాలి, అక్కడ రిజిస్ట్రేషన్ మ్యూటేషన్ జరగవు కాబట్టి ఎంక్వైరీ ఇంతకుముందు నార్మల్గా చేసే విఆర్ఓ విఆర్ఆ వ్యవస్థ లేదు కాబట్టి అసలు రిజిస్టర్ ఎంక్వైరీ ప్రాసెస్ వద్దు అని దీంట్లో మొత్తం తీసేసాం. సో దానివల్ల ఏంటంటే మనం ఏదో ఏదైతే ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తామనుకున్నామో దానివల్ల ఇంకా ఎక్కువ ప్రాబ్లమ్స్ రావడం జరిగాయి. డబుల్ రిజిస్ట్రేషన్లు, రాంగ్ రిజిస్ట్రేషన్లు, ఫేక్ రిజిస్ట్రేషన్ అనేది చాలా ఎక్కువ జరుగుతూ ఉన్నాయి, మ్యూటేషన్లు కూడా. సో అది ఆ వ్యవస్థ మళ్ళీ మనం ఇప్పుడు అది భూభారతిలో ఏంటంటే ప్రాపర్గా మళ్ళీ తహసీల్దార్ ప్రాపర్గా వెనక్కి వచ్చి గ్రౌండ్ లెవెల్లో నిజంగా రిజిస్ట్రేషన్ మ్యూటేషన్ చేసే పర్సన్ గ్రౌండ్ లెవెల్లో ఉన్నాడా, డాక్యుమెంట్లో కూడా ఉన్నాడా, లేదా ఒక దగ్గరే ఉండి ఒక దగ్గర లేడా, రెండు కరెక్ట్గా ఉన్నాయా, ఆ రెండు చూసిన తర్వాతే ప్రాపర్గా అంత డాక్యుమెంట్స్ కరెక్ట్గా ఉంటేనే మాత్రమే మనకి మ్యూటేషన్ రిజిస్ట్రేషన్లు అవుతాయి. లేకుండా వేరు వేరు డిపార్ట్మెంట్లో పంపించేశారు. బయట నుంచి ఒక ఆర్ఐఓ లేకపోతే ఒక డిటిఓ వస్తాడు, గ్రామంలో ఉంటాడు, ఉండి ఎంక్వైరీ చేస్తాడు. ఆ ఊరోడు కాదు, అతను తెలిసింది కాదు, ప్రతి రెండేళ్ళకి మండల్స్ జిల్లాలు మారిపోతూ ఉంటారు. బయట నుంచి వచ్చి ఏదో ఎంక్వైరీ చేస్తారు, అది కూడా ప్రాపర్గా చేస్తాడా లేదా అనేది మనకు కూడా తెలియదు. ఆ ఎంక్వైరీ మీద ఒక రిపోర్ట్ ఇస్తాడు, ఆ రిపోర్ట్ మీద తహసీల్దార్ డెసిషన్ తీసుకుంటే గతం. ఒకవేళ తప్పు డెసిషన్ అయితే దా ధరణి చట్టం ప్రకారం మీరు ఆర్డీఓ దగ్గరికి వెళ్ళినా, కలెక్టర్ దగ్గరికి వెళ్ళినా, దాని మీద సీసీఎల్ఏకి వెళ్ళినా, లేకపోతే రెవెన్యూ మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళినా ఎటువంటి మార్పులు చేసే అవకాశం అనేది ధరణి చట్టంలో లేదు. ఏం తప్పు జరిగినా కూడా మీరు సివిల్ కోర్టుకు వెళ్ళాలంటే వెళ్ళాల్సినట్టుగా ధరణి చట్టం చెప్తా ఉన్నది. అలాగే గత ఐదేళ్లలో కూడా కొన్ని లక్షల మంది ఇలాగ భూముల్లో తప్పులు రికార్డులు అయ్యి కొన్నిసార్లు పొరపాట్లు జరిగి కొన్నిసార్లు కావాలని తప్పులు చేసినా కూడా మా మా దగ్గరికి వచ్చినా, ప్రజావాణిలో మా దగ్గరికి వచ్చినా, మీరు గౌరవ ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్ళినా కూడా ఎటువంటి అవకాశం మనకి చట్టం కల్పించలేదు. కాబట్టి మీరు సివిల్ కోర్టుకు వెళ్ళమని చెప్తా ఉండేవాళ్ళం. అలా చాలా లక్షల మంది సివిల్ కోర్టులు అని చెప్పి, లాయర్లు అని చెప్పి, హీరింగ్లు అని చెప్పి, కొన్నిసార్లు హైకోర్టులు అని చెప్పి వెళ్తా తిరుగుతూ ఉన్నారు. బట్ ఈ భూభారతి చట్టంలో అటువంటి ప్రొవిజన్ లేదు. ఏదైతే రెవెన్యూ రికార్డులు రెవెన్యూ డిపార్ట్మెంట్ బాధ్యతగా నిర్వహిస్తుందో అక్కడ తప్పులు చేసినా, లేకపోతే ఆ రెవెన్యూ రికార్డుల వ్యవస్థలో ఆ రెవెన్యూ రికార్డుల ప్రక్షాళనలో ఏమైనా తప్పులు జరిగినా కూడా రెవెన్యూ వ్యవస్థలోనే దానికి సరిచేయడానికి అవకాశం ఉండాలి తప్ప ప్రజల్ని మళ్ళీ ఆల్రెడీ ఒకసారి రెవెన్యూ రికార్డులో మాకు అన్యాయం జరిగింది అనే ప్రజలు అనే ఒక మనిషిని మళ్ళీ మీరు కోర్టుల చుట్టూ తిరగండి, లాయర్ల చుట్టూ తిరగండి అనేది రెండోసారి కూడా మనము తప్పు చేసి రెండుసార్లు వాళ్ళు ఇబ్బంది పెట్టిన వాళ్ళం అవుతాము అనే దీంతో మనం ఏదైతే రివిజన్ అండ్ అపీల్ పవర్స్ ఉన్నాయో అవన్నీ కూడా మళ్ళీ రెవెన్యూ డిపార్ట్మెంట్లోనే పెట్టడం జరిగింది. ఏదైతే ధరణి చట్టంలో లేదో ఇప్పుడు ఎక్కడ తహసీల్దార్ రెవెన్యూ రికార్డ్స్లో, రికార్డ్ ఆఫ్ రైట్స్లో ఎక్కడన్నా తప్పుగా నమోదు చేసినా, పొరపాటు నమోదు చేసినా, తప్పు ఎక్స్టెంట్ నమోదైనా, పేరు ఏకంగా కనిపించకపోయినా, లేకపోతే ఆస్తులో ఒకరున్నా వేరే వాళ్ళ పేరులో ఉన్నా, లేకపోతే ఎటువంటి తప్పులు జరిగినా కూడా మీరు తహసీల్దార్ మీద ఆర్డీఓకి అపీల్ చేసుకోవచ్చు. ఆర్డీఓ లెవెల్లో కూడా మీకు అన్యాయం జరిగింది, కరెక్ట్గా డెసిషన్ తీసుకోలేదు అనుకుంటే మీరు కలెక్టర్ కూడా అపీల్ చేసుకోవచ్చు అండి. దీనివల్ల మీరు కోర్టుల చుట్టూ తిరిగే అవకాశం అనేది పోతా ఉన్నది. అండ్ ఏదన్నా తహసీల్దార్ డెసిషన్ తీసుకునేటప్పుడు కూడా విఆర్ఓ విఆర్ఆ వ్యవస్థ వెనక్కి వస్తుంది కాబట్టి వాళ్ళు కూడా ప్రాపర్గా ఎంక్వైరీ చేసి మనకి ప్రాపర్గా అనేది నివేదిక ఇవ్వతారు ఇస్తారు కాబట్టి దాని మీద మనం ప్రాపర్గా కూడా అవుతుంది. అండ్ విలేజ్ లెవెల్లో మీకు ఈ సరిహద్దు ఇష్యూలు ఉన్నా, పక్క వాళ్ళు వీళ్ళ వాళ్ళ ల్యాండ్ ఇష్యూ ఉన్నా, చిన్న చిన్న ఇష్యూలు ఏమన్నా ఉన్నా కూడా విలేజ్ లెవెల్లోనే మనకి నలభై నుంచి యాభై శాతం వరకు ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయిపోతాయి. రిజిస్ట్రేషన్లు, దొంగ రిజిస్ట్రేషన్లు, లేదా ఎప్పుడో పదేళ్ళ క్రితం ఎవరికో అమ్మేసిన అతను మళ్ళీ ఇంకొకరికి అమ్మేసి కాస్తలో వాళ్ళు ఉంటారు, కొత్తగా వచ్చేవాడు బయట నుంచి వచ్చి హైదరాబాద్ నుంచి ఎక్కడి నుంచి కొనుక్కొని వీడు ఉంటాడు, వాడు వీడు కొట్టుకుంటారు, అమ్మేసినోడు కమ్గా ఎక్కడికో వెళ్ళి సెటిల్ అయిపోతాడు. ఇలాంటి రిజిస్ట్రేషన్లు, ఇలాంటి ఫేక్లు, ఫ్రాడ్లు అనేది మనం కంప్లీట్గా అరికట్టగలుగుతాం. ఇలా కాకుండా మనకి కొత్తగా కూడా ఒకప్పుడు మనకి ఇప్పుడు ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరిగింది. ఒకప్పుడు ఏంటంటే మనకి నా దగ్గర ఒక రెండు ఎకరాల భూమి ఉందంటే దానికి సరిహద్దు ఏముంటుంది, నా ఉత్తరాన్న సో అండ్ సో పర్సన్ ఉన్నాడు, వాడి ల్యాండే నాకు సరిహద్దు, నాకు దక్షిణాన వీడు ఉన్నాడు, వీడే నా ల్యాండే నా సరిహద్దు. అదే రికార్డులో మనం రాసుకుంటుంటే రిజిస్ట్రేషన్ కూడా అదే రాసుకుంటుంటే, సపోజ్ మనం ఏదో చదువు కోసం ఉద్యోగం కోసం బయటకు వెళ్ళిపోతే ఆ పర్సన్ అనేవాడు కొద్దిగా ముందుకు జరుపుకుంటా వచ్చి ఫెన్సింగ్ చేసుకున్నాడు, అయినా రికార్డులో ఏముంటుంది, వాడి ల్యాండ్ ఎక్కడ స్టార్ట్ అవుతుందో అదే రిజిస్ట్రే అక్కడే మన సరిహద్దు ఉంటుంది తప్ప వాడు కదిలినా కూడా మన తగ్గిపోతుంది అనేది ఎటువంటి ఎక్కడా కూడా లేదు. సో దానివల్ల మనకి చాలా మట్టుగా సరిహద్దుల బౌండరీ, సరిహద్దుల ఇష్యూలు చాలా డిస్ప్యూట్లు తిరుగుతూ ఉన్నారు. చాలా మంది దారి లేక నక్షాలో దారి ఉన్నా కూడా వాళ్ళు కలిపేసుకొని ఎటువంటి దారి మూసేసిన ఇష్యూస్ చాలా మంది ప్రతి ఊర్లో ఉన్నాయి. సో దారి లేక ఒకప్పుడు పొలాలకి వెళ్ళే వాళ్ళకి ఇప్పుడు దారి మూసేసి ఉంటాడు, మధ్యలో ఎవడో కొనుక్కున్నవాడు ఆ దారి ఉండదు, లేకపోతే సరిహద్దుల బౌండరీస్ మూవ్ అయిపోతూ ఉంటారు ఆ ఊర్లో లేకపోతే ఉంటే, కాస్తులో లేకపోతే. సో అలాంటి ఇష్యూస్ చాలా మట్టుగా మనకి ఎప్పుడూ వస్తూ ఉన్నాయి. దీన్ని చూసుకొని కూడా మనకి గవర్నమెంట్ ఏం చేసిందంటే ప్రతి ల్యాండ్ పీస్కి కూడా మనం ఆధార్ కార్డు ఏ పర్సన్కి అయితే ప్రతి పర్సన్కి ఆధార్ కార్డు ఎలా ఇస్తా ఉన్నామో భూధార్ కార్డు కూడా ప్రతి ల్యాండ్ డాక్యుమెంట్ ప్రతి ల్యాండ్కి కూడా భూధార్ ఒక ఐడెంటిటీ నెంబర్ ఇవ్వబోతా ఉన్నాం. అలాగే మనకు కొత్తగా వచ్చిన పట్టా పాస్ పుస్తకాల్లో కూడా ఏ ల్యాండ్ అయితే ఉందో, సపోజ్ ఈ పర్సన్కి సో ఈ పర్సన్కి సుమారుగా మనకి ఎకరన్నర భూమి ఉందంటే ఎకరన్నర భూమి కూడా జియో కోఆర్డినేట్స్తో మొత్తం అంతా కూడా ప్రాపర్గా బౌండరీస్ అన్ని మార్క్ అయ్యి ఆ ఏ షేప్లో ఉంది, స్క్వేర్ షేప్లో ఉందా, రెక్టాంగిల్ ఉందా, లేదా పొడుగ్గా ఉందా, నిలువుగా ఉందా, లేకపోతే ఎలా ఉంది అనేది ప్రాపర్గా కూడా మ్యాప్ మోడల్ కూడా అయ్యి డిజైన్ అయ్యి అది కూడా మనకు ప్రింట్ అయ్యి పట్టా పాస్బుక్లో వస్తుంది. సో దీనివల్ల ఏమవుతుందంటే మీరు అక్కడ ఉన్నా లేకపోయినా తర్వాత ఎప్పుడో ఎవరో సర్వేలో వచ్చి మొత్తం అంతా మళ్ళీ సర్వే చేయాల్సిన అవసరం ఉండదు. దాని జియో కోఆర్డినేట్స్ ప్రాపర్గా చూసుకొని వెళ్ళి జియో కోఆర్డినేట్స్ పాతేస్తే పక్క వాళ్ళ ల్యాండ్, ముందు వాళ్ళ ల్యాండ్, ఎదురు వాళ్ళ ల్యాండ్ సంబంధం లేకుండా కూడా మన ల్యాండ్ అనేది మనకి మన మన బౌండరీస్ అనేవి చూపించబడతాయి. సో దాన్ని బట్టి మనకి ఎటువంటి ఇష్యూ కూడా మన బౌండరీ అనేది క్లియర్గా ఉంటుంది. సో పక్క వాళ్ళు జరిగినా కూడా మనం అడగొచ్చు, అడిగిన తర్వాత కూడా ఇష్యూ ఏమైనా ఉంటే మనం.